Mylavaram Politics మలుపులు తిరుగుతున్నాయి. వైసీపీ ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ టీడీపీలో చేరిన తర్వాత పరిణామాలు వేగంగా మారుతున్నాయి. బొమ్మసాని సుబ్బారావు సైతం Mylavaram టికెట్ ఆశిస్తున్నారు. దీంతో నియోజకవర్గంలో రాజకీయం ఒక్కసారిగా వేడెక్కింది. ఇంతకీ Mylavaramలో ఏం జరుగుతోంది? టికెట్ ఎవరికి దక్కే ఛాన్స్ ఉంది?
Mylavaramలో రాజకీయం వేడెక్కింది. devineni uma వ్యవహారం ఇక్కడ హాట్ టాపిక్గా మారింది. టికెట్ కోసం నియోజకవర్గంలో తీవ్రమైన పోటీ నెలకొంది. Mylavaram ఇన్ఛార్జ్ devineni uma, టీడీపీ జిల్లా ఉపాధ్యక్షుడు బొమ్మసాని సుబ్బారావు సీటు కోసం ప్రయత్నాలు ముమ్మరం చేశారు. ఎమ్మెల్యే వసంత టీడీపీలో చేరిపోవడంతో టికెట్ వ్యవహారం మూడు ముక్కలాటగా మారింది. మొదటి లిస్టులో Mylavaram అభ్యర్థిని ప్రకటించకుండా అధిష్టానం పెండింగ్లో పెట్టింది. వసంత తనకు టికెట్పై హైకమాండ్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందనే సంకేతాలు ఇవ్వడంతో రచ్చ మొదలైంది. devineni uma, బొమ్మసాని సుబ్బారావు వసంత రాకను తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఇప్పటి వరకు devineni uma, బొమ్మసాని సుబ్బారావు మధ్య కూడా సఖ్యత లేదు. ఇక తనకు టికెట్ ఇవ్వాలని కొన్నాళ్లుగా బొమ్మసాని సుబ్బారావు ప్రయత్నాలు చేసుకుంటున్నారు. ఆత్మీయ సమావేశం పెట్టి మరీ ఈ విషయం అధిష్టానం దృష్టికి తీసుకువెళ్లారు. వసంత ఎంట్రీతో టికెట్ కోసం పోటీ పడేవారి సంఖ్య పెరిగింది. వసంత రాకను వ్యతిరేకిస్తున్న బొమ్మసాని తాను కలిసి పనిచేస్తామని devineni uma 2 రోజుల క్రితం సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టారు. బొమ్మసాని చేయి పట్టుకుని పైకి లేపిన వీడియోను పోస్ట్ చేశారు. వసంతకు వ్యతిరేక వర్గంగా తాను బొమ్మసాని ఏకమయ్యామనే సంకేతాలను ఈ వీడియో ద్వారా devineni uma ఇచ్చారు. ఈ వీడియో వైరల్గా మారడంతో బొమ్మసాని సుబ్బారావు తీవ్రంగా రియాక్ట్ అయ్యారు. తన మిత్రుడు ఆసుపత్రిలో ఉంటే వెళ్లగా అక్కడికొచ్చిన devineni uma యాదృచ్ఛికంగా జరిగిన పరిణామాన్ని రాజకీయంగా మార్చారని మండిపడ్డారు. ఉమా ఇలాంటి ట్రిక్స్ ప్లే చేస్తున్నారని ఆయనకు ఇది తగదన్నారు. అంతా తానే అనే ఉమా విధానం వల్లే జిల్లాలో పార్టీ పరిస్థితి ఇలా మారిందన్నారు. టికెట్ కోసం ఉమా తాను ఎవరి ప్రయత్నం వాళ్ళు చేస్తామన్నారు. ఉమాతో కలిసి వెళ్లనని చెప్పిన బొమ్మసాని జిల్లాలో వేరే వారిని కూడా ఎదగనివ్వాలని ఉమాకు హితబోధ చేశారు. వసంత కృష్ణప్రసాద్కు Mylavaram టికెట్ ఇస్తున్న విషయం తనకు తెలియదన్నారు బొమ్మసాని. వసంత పెనమలూరు వెళ్లే ఆప్షన్ ఉందని చెప్పారు. బొమ్మసాని దెబ్బకు ఉమా ఏ కౌంటర్ ఇవ్వకుండా సైలెంట్గానే ఉండిపోయారు. వరుస పరిణామాలతో ఉమా పార్టీలో ఒంటరయ్యారనే చర్చ ఎక్కువగా మారింది. మొత్తానికి Mylavaram Politics ఒక్కసారిగా వేడెక్కాయి.